దుబాయ్ రోడ్ల మీద కోట్ల రూపాయలు విలువ చేసే సూపర్ కార్లు దుబ్బపడి ఉంటాయి. అండ్ కీస్ తో సహా దానికే ఉంచి రోడ్డు పక్కన వదిలేసి పోతారు. అయితే మరి వాటిని మనం తీసుకోవచ్చా అంటే ఎస్. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా మంది ప్రజలు విదేశాల నుండి దుబాయ్కి వెళ్ళి లోన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అప్పుడు లగ్జరీ కార్స్ కొని కింగ్ లాగా ఫీల్ అయి ఎంజాయ్ చేస్తారు. అయితే ఒక్కసారి ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తే అప్పుడు వారు డబ్బులని తిరిగి చెల్లించలేకపోతే మొదటిగా చేసే పని దుబాయ్ని వదిలేసి విదేశాలు వెళ్ళడం. ఎందుకంటే మన భారతదేశంలో బ్యాంకుకి డబ్బులు చెల్లించలేకపోయినా జైల్లో వెయ్యరు. కానీ దుబాయ్లో దివాలా తీయడం నేరం. కాబట్టి బ్యాంకు లోన్ కట్టకపోతే స్ట్రేట్ గా జైలుకి పంపిస్తారు. అందుకే వారు కోట్ల రూపాయలు విలువ చేసే సూపర్ కార్లని కీస్ తో సహా రోడ్ మీద వదిలేసి పోతారు. అయితే వీటిని మీరు చాలా తక్కువ ధరకు కొనుక్కోవచ్చు. ఎలా అంటే దుబాయ్ పోలీసులు ఈ కార్లను 6 నెలల తర్వాత వేలం వేస్తారు. అండ్ మీ ఇంట్లో ఏ కంపెనీ కార్ ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి.